తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఇక నుంచి తెలుగు వారందరూ తప్పనిసరిగా మాతృభాషలోనే మాట్లాడుతామనే ప్రతిన తీసుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదులో చోళరాజు ధనుంజయుడు వేయించిన తొలి తెలుగు శాసనం వెలుగు చూసిన ప్రాంతం వైఎస్ఆర్ జిల్లా ఎర్రగుంట్ల మండలం కలమల్ల. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం తెలుగు భాష దినోత్సవాన్ని అక్కడ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకయ్యనాయుడు హాజరయ్యారు. తొలి తెలుగు శాసనాలను పరిశీలించిన వెంకయ్య వాటిని సంరక్షించాలని కోరారు. కలమల్ల ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలన్నారు.
మనందరం తెలుగు వారం, తెలుగులోనే మాట్లాడదాం. ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో, నారు మడిలో తెలుగులోనే వాడుదాం. మమ్మీ, డాడీ, గిడి, డాడీ, కేడి ఈ మాటలు మనకెందుకు? అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది, అంతరాల నుంచి వస్తుంది, లోపల నుంచి వస్తుంది. మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. అందుకని మనం తెలుగు భాషలోనే మాట్లాడుకోవాలనే ప్రతిజ్ఞ మనందరం తీసుకోవాల్సి ఉంది. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, ప్రధాన న్యాయమూర్తి వీళ్ళంతా మాతృభాష చదువుకొని తెలుగు భాషలో లేదా మన సొంత భాషలో చదువుకొని అక్కడి దాకా వెళ్తే మనం పైకి వెళ్ళాలనుకోవడం తప్పు కదా. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా నా సూచన ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రభుత్వ ఉత్తర్వులు, ప్రభుత్వ ఆదేశాలు, ప్రభుత్వ నిర్ణయాలన్నీ కూడా మాతృభాషలో జారీ చేయాలి, ఇంగ్లీష్లో జారీ చేయకూడదు. ఎవరన్నా తెలుగు భాష రాని ఇంగ్లీష్లో ఉంటే వారికి ఒక కాపీ కావాలంటే ఇవ్వండి. కోర్టుల్లో కూడా కోర్టుల్లో కూడా కింద స్థాయిలో మున్సిపల్ కోర్టులో, జిల్లా కోర్టులో, హైకోర్టు వరకు తెలుగు భాషలోనే వాద ప్రతివాదాలు, ఉత్తర ప్రత్యుత్తరాలు, తీర్పులు ఇవ్వాలి. మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, మన తిట్టు కూడా ఆఖరికి తెలుగులోనే ఉండాలి. మనం తెలుగులో తిట్టే ఎంత బాగుంటుంది చెప్పండి. శాసనాలంటే రాళ్ళు రప్పలు కాదు, మన భాషకు చెందిన గొప్పలు. అవి రాళ్ళు రప్పలు కాదు, మన భాషకు చెందిన గొప్పలు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాల్సి ఉంది.
ఇప్పుడు కేవలం ఈ రాష్ట్రంలో లేదా పక్క తెలుగు రాష్ట్రంలో, ప్రక్కనుండే తెలుగు రాష్ట్రంలో కూడా మన నివేదిక ప్రకారం ఇరవై ఏడు శాతం మంది మాత్రమే తెలుగు మీడియం చదువుతున్నారు. దీన్ని పక్కన పెట్టాలా? నేను కూడా తెలుగు మీడియంలో చదివిన విద్యార్థినే. ఇక్కడ కూర్చున్న చాలా మంది తెలుగు మీడియం చదివిన వాళ్ళే. మన జిల్లా కలెక్టర్ గారు కూడా తెలుగులోనే పరీక్ష రాసి ఐఏఎస్ పాస్ అయిన వ్యక్తి.
తెలుగు భాషను మన తెలుగు సాంస్కృతిక దినోత్సవంగా చూడాలి, మన తెలుగు జీవన విధానం సంబంధించిన రోజుగా చూడాలి. మన సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక కార్యక్రమాల్లో మన మన ప్రవర్తనలో కావచ్చు, ఆలోచనలో కావచ్చు, తెలుగును ఎలా చొప్పించాలి అన్నదాని మీద మనం ఈ రోజున మాట్లాడుకోవాలన్నమాట. అంతేగాని ఇదేదో ఒక పద్యాల పోటీలో, ఒక ఛందస్సు మీద కాంపిటీషన్స్ కాదు. ఇప్పుడు మారుతున్న అవసరాలకు తగినట్టుగా తెలుగు భాషను మనం ఎలా సంస్కరించుకోవాలి అన్నది మనం అందరూ ఆలోచించి ప్రతి ప్రతి సబ్జెక్టులోనూ కూడా తెలుగు భాష ఏ విధంగా చేయాలి అన్నది మనం ఆలోచించుకోవాలి. మన పేరు ఏ భాగంలో ఉందో తెలుసుకోవడం అంటే దానితోటే మనం తెలుగు భాషకి మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్. అక్కడి నుంచే మన ప్రయాణం స్టార్ట్ కావాలి. తర్వాత పిల్లలందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా, పెద్దలందరూ కూడా పిల్లలతోటి ఒక కథలు చదివించడం, ఒక పఠనాశక్తి పెంచడం, పదవిలో తెలుగులో క్రాస్ వర్డ్స్ ఉంటాయి. ఇటువంటివన్నీ చేస్తే తెలుగు భాషలో ఉన్న ఆ పదాలు పద సంపద అంతా తీసుకు పెరిగి పిల్లల ఆలోచనలో కూడా మన భాష పట్ల మనం మమకారం చూపించాలి, మన భాష మనం సంరక్షించుకోవాలన్న ఆలోచన అనేది పెరుగుతూ ఉంటుంది అన్నమాట.